ఈ రోజు అయితే నేను మా సార్ వాళ్ళ ముగ్గురం కలిసి కడపకైతే వెళ్తున్నాము. అసలు కడపకి ఎందుకు వెళ్తున్నా అంటే మా వాళ్ళకైతే రెండు కార్లు అయితే ఉన్నాయి. ఒక బొలెరో క్యాంపర్, ఒక బొలెరో కార్ అయితే ఉందన్నమాట. కార్ కి అయితే ఈ మధ్య చిన్న యాక్సిడెంట్ అయింది. అలాగే కొన్ని కొన్ని మైనర్ రిపేర్లు అయితే ఉన్నాయి. దాన్ని చేపించడానికి అయితే వెళ్తున్నాము. కార్ అయితే నేను డ్రైవ్ చేసుకు వెళ్తున్నాను. నా పక్కన మా సార్ అయితే కూర్చున్నాడు. మా చిన్న సార్ అయితే ముందర క్యాంపర్ వేసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు సీదా. కార్ అయితే యాక్సిడెంట్ అని చెప్పినా కదా, చిన్న యాక్సిడెంట్ చూడండి ఇదే అనమాట. చిన్నగా అయింది, పెద్దగా ఏం లేదు యాక్సిడెంట్. ఇంకా ఫస్ట్ నుంచి కారు ఇంకా చిన్న చిన్న మైనర్ రిపేర్ కాబట్టి మొత్తం చేపిస్తాను అనమాట. మా సార్ అయితే బండిని గ్యారేజ్ లో తీసుకొచ్చి మెకానిక్ అన్న మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు బండికి ఏమేమి రిపేర్ అని. ఇంకా వాళ్ళకైతే డీటెయిల్ గా మొత్తం ఏమేమి రిపేర్ మొత్తం అయితే చెప్పేసినాము. బండికి కావాల్సిన స్పేర్ పార్ట్స్ కోసం మహేంద్ర షోరూమ్ అయితే వచ్చేసినాము. షోరూమ్ కి వెళ్ళి ఆడితేనే కరెంట్ లేదు, మధ్యాహ్నం రెండు గంటలకు రమ్మని చెప్పిండ్రు. సర్లే అని చెప్పేసి మాకు కూడా సైడ్ లో కొన్ని సామాన్ కావాలి, సామాన్ కోసం అయితే వచ్చినాము. సామాన్ అంటే ఏమో అనుకున్నా కటింగ్ మిషన్ అనమాట. కొత్త కటింగ్ మిషన్ తీసుకుంటున్నారు. నేను మా ఓనర్ నుండి బండి బయట అని చెప్పేసిన, షోరూమ్ లో చేపించు ఇంకా మంచిగా చేస్తాను అడిగిన. షోరూమ్ లో ఇప్పుడు రిపేర్ కి ఇస్తే మూడు నెలల తర్వాత ఇస్తాను చెప్పినంట. అందుకని చెప్పి బయట చేపిస్తుండు. బయట అయితే ఒక వన్ మంత్ లోపల ఇచ్చేస్తామని చెప్పిరంట. అందుకని చెప్పేసి బయట చేపిస్తాను అనమాట. షోరూమ్ లో అయితే మంచి మంచి కొత్త కొత్త బండ్లు యాక్సిడెంట్ అయ్యి మూలక పడ్డాయి. ఆ బండ్లను చూసిన అర్థమవుతుంది యాక్సిడెంట్ ఎంత ఘోరంగా అయిందని. ఇంకా కరెంట్ అయితే వచ్చేసింది. సామాన్లు తీసుకుంటున్నాము బండికి కావాల్సిన మొత్తము. మెయిన్ గా కార్ కి అయితే నాలుగు డోర్లు మొత్తం చేంజ్ చేపిస్తారు. ఎందుకంటే మొత్తం చిలుము బట్టి పోయినాయి ఇక్కడ డోర్లు మొత్తం. అందుకని చెప్పేసి నాలుగు డోర్లు మొత్తం చేంజ్ చేపిస్తారు. ఇంకా బండికి కావాల్సిన సామాన్ తీసేసుకొని మెకానిక్ షాప్ లో తెచ్చేసినాము. ఇంకా రిటర్న్ మేము కూడా క్యాంప్ కి అయితే వెళ్ళిపోతున్నాము. సరే మామ, నెక్స్ట్ పెడితే మళ్ళీ కోసం ఉంటా మరి.